టీడీపీ బీజేపీ జనసేన కూటమి ప్రభుత్వం సంవత్సరం పాలనపై జిల్లా టిడిపి అధ్యక్షులు పి.తిక్కారెడ్డి ఆధ్వర్యంలో సంబరాలు ఘనంగా తెలుగుదేశం పార్టీ నేతలు నిర్వహించారు. 2024 జూన్ 12న రాష్ట్రంలో దుష్ట వైసీపీ జగన్ రెడ్డి పాలనకు రాష్ట్ర ప్రజలు చరమగీతం పాడి కూటమికి పట్టం కట్టి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడును అందలం ఎక్కించిన ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి ఆధ్వర్యంలో జిల్లా పార్టీ కార్యాలయంలో కూటమి ప్రభుత్వం సంవత్సరం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా నాయకులు Akepogu Prabhakar, doctor Sanjeev Kumar, doctor KV Subbareddy, KE Jagadish, M Mallikarjun రెడ్లు ఏడాది పాలనపై తమ సందేశాలను తెలియజేశారు. అనంతరం అధ్యక్షులు తిక్కారెడ్డి ఏడాది కూటమి ప్రభుత్వ పథకాల వివరాలు, సాధించిన విజయాలు చదివి వినిపించడం జరిగింది.
ప్రపంచంలోనే ఒక గుర్తింపు తెచ్చిన మహానుభావుడు పెద్దలు శ్రీ ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఈరోజు ప్రపంచంలోనే ఒక పెద్ద పార్టీగా అవతరించి 9 నెలల్లోనే పార్టీ పెట్టిన 9 నెలల్లోనే ఎన్టీఆర్ గారికి వారి వారసులుగా ఈరోజు మన అందరి జీవితాల్లో వెలుగు నింపుతూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలోనే ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి కంకణం కట్టుకున్న మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు గత సంవత్సర కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చేశారు. గత ప్రభుత్వంలో జరిగిన తప్పులను సరిచేయడానికే సంవత్సర కాలం పట్టింది. ఇప్పుడు అభివృద్ధి పరుగులు తీస్తున్నది మన ఆంధ్రప్రదేశ్లో. ఇక్కడ మన ఓర్వకల్లు దగ్గర జరిగే, అంటే నేను అక్కడ ఆ ప్రాంతంలో ఉంటున్నాను కాబట్టి ఎంతో అభివృద్ధి ఈరోజు ఓర్వకల్లులో అభివృద్ధి చెందుతుంది. మన దేశం అంతా కూడా ఓర్వకల్లు వైపు చూసే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేశారు.
దూరదృష్టి కలిగినటువంటి నాయకత్వంలో రాష్ట్రం ఎన్నో రంగాల్లో అభివృద్ధి చెందే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే 8,50,000 మందికి ఉపాధికి ఆయన చూపించగలిగాడు కేవలం 12 నెలల్లోనే మాలాంటి వారి ద్వారా. మీకు ఒకటి గమనించారో లేదో, P4 అనేటువంటిది నన్ను కర్నూలు జిల్లా తరఫున స్వీకరించి నాకు దాదాపు 8 మంది 8 కుటుంబాలు అప్పచెప్పారు. మీడియా సాక్షిగా, మా పెద్దలందరి సాక్షిగా నేను హామీ ఇస్తున్నా, 4 ఏళ్లలో వాళ్ళు ఎవ్వరు కూడా ఎట్టి పరిస్థితుల్లో పేదలు కాదు, ఉండరు, అంతే. For the upliftment of those 8 families, అది 8 కాదు 80 అయినా 100 అయినా కూడా మరి మనందరం కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం కాబట్టి వారు ఆదేశిస్తే ఏదైనా చేయడానికి సిద్ధమే. మా అధ్యక్షుల వారు ఆదేశించినా కూడా, తిక్కారెడ్డి గారు ఆదేశించినా కూడా ఏం చేయడానికి నేను సిద్ధమే. సో ఇలాంటి మంచి ప్రభుత్వాన్ని మరి మీరందరూ కోరుకున్నట్టు, మనందరం కోరుకున్నట్టు మరీ మరీ 2047 వరకు కూడా గెలిపించుకుంటూ, వారి నాయకత్వమే కాకుండా రాబోయే రోజుల్లో లోకేష్ గారి నాయకత్వంలో కూడా మనందరం కూడా హ్యాపీగా ఉండాలని ఆకాంక్షిస్తూ, thank you very much.
పెద్దలు, ప్రపంచంలోనే ఒక గుర్తింపు తెచ్చిన మహానుభావుడు పెద్దలు ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఈరోజు ప్రపంచంలోనే ఒక పెద్ద పార్టీగా అవతరించి, 9 నెలల్లోనే, పార్టీ పెట్టిన 9 నెలల్లోనే ఎన్టీఆర్ గారికి వారి వారసులుగా ఈరోజు మన అందరి జీవితాల్లో వెలుగు నింపుతూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలోనే ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి కంకణం కట్టుకున్న మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు గత సంవత్సర కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చేశారు. గత ప్రభుత్వంలో జరిగిన తప్పులను సరిచేయడానికే సంవత్సర కాలం పట్టింది. ఇప్పుడు అభివృద్ధి పరుగులు తీస్తున్నది మన ఆంధ్రప్రదేశ్లో. ఓర్వకల్లో అభివృద్ధి చెందుతుంది. మన దేశం అంతా కూడా ఓర్వకల్ వైపు చూస్తుంది.